మన పాతతరం వారు పురాణాల్లోనూ కానీ ఇతర గ్రంథాల్లో కావ్యాల్లో కానీ రాజనీతి గురించి తరచుగా ప్రస్తావించేవారు. అలాగే ఇక కౌటిల్యుడి అర్థశాస్త్రం, కౌటిల్యునికి ముందు దాదాపు ఏడెనిమిది మంది ఈ రాజనీతిజ్ఞులు అర్థశాస్త్రవేత్తలు రాసిన గ్రంథాలు, వీటినన్నిటినీ వాటినన్నిటిలో ప్రవచించిన సూత్రాలు తాజాగా ఇప్పుడు అన్వయిస్తాయా లేదా అన్నది పెద్ద ప్రశ్న. నిజానికి గతంలో లేని ఎన్నో కొత్త ధోరణులు రాజకీయ నాయకుల్లోనూ సమాజంలోనూ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఈ పాత తరం వారికి అన్వయించిన గ్రామర్ ఇప్పుడు కొత్త తరం వారికి అన్వయిస్తుందా లేదా అన్నది సందేహమే. కౌటిల్యుడు చెప్పినట్టు బలవంతుడైన నాయకునికి శత్రుకూటమికి కూడా చాలా ఎక్కువ. అంటే బలవంతుడికి చాలామంది శత్రువులు ఉంటారు. భగవంతుణ్ణి బలవ బలవంతుణ్ణి దేశ ద్వేషించే వాళ్ళు ఎక్కువ ఉంటారని మన ప్రాచీన కాలం నుంచి ఒక అభిప్రాయం ఉంది. అదీ కాకుండా అప్పటిదాకా పరస్పర విరుద్ధులైన వారు కూడా అవసరార్థమై మిత్రులైపోతుంటారు. ఈ అవసరార్థం వెనుక వేరే కనిపించిన రాజకీయం ఉంటే అదే కదా కథలో కమామీషు. బలవంతుడైన నాయకుడు నిర్వీర్యుని చేయాలంటే పైనున్న వారికి ఓ రెండో మూడో కుంపటి మీద కూర్చున్న తురుపు ముక్కలు కావాలి. ఆ తురుపు ముక్కలు స్వతంత్రంగా అసమర్థులు, కానీ కొద్దో గొప్ప చెడును చేయగలవు. ఈ తురుపు ముక్కలను ఎప్పుడైనా కూటమి నుండి విరమింప ఉపసంహరించవచ్చు. అంత పెద్ద విషయమేమీ కాదు. పూర్వం విష్ణు శర్మచే రచింపబడిన పంచతంత్ర రాజ్య జ్ఞానానికి ఈనాటి పరిస్థితులకు ఏమాత్రం పోలికే లేదని పరిశీలకులు భావిస్తున్నారు. ఎందుకంటే మిత్రలాభం మరియు మిత్రభేదం అనేవి కలగలిసిపోయాయి. ఇప్పుడు మిత్రుడైన వాడు రెండో గడియలో శత్రువు. అట్లానే పూర్వం బూతులు తిట్టిన తురుపులు ఇప్పుడు ప్రాణమిత్రులు. తమ స్వంత స్వతంత్ర పరిధి విస్తరణకు రణనీతిలో భాగంగా పైనున్నవారు తురుపు ముక్కల కాళ్ల కింద చాపను లాగేసి ఇప్పటి మిత్రులను మళ్ళీ కుంపటి మీదకు చేర్చగల సమర్థులు. అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి రాజకీయాలు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షాలు ప్రదర్శిస్తున్న రాజనీతి, మిత్రలాభం, మిత్రభేదం, పంచతంత్రం ఇవన్నీ రాజకీయాలను ముడివేసి కలగలిపి మిళితం చేసి ఎటు రాజకీయాన్ని ఎటు కావాలంటే అటు తిప్పే సామర్థ్యం ఢిల్లీ పెద్దలు కలిగించుకున్నారు. ఇది పైన ఉన్న వారి సమయాంతిక నిర్ణయం. ఇందులో నీతి ఏమిటంటే తురుపు ముక్కలు ఎప్పటికీ తురుపు ముక్కలేవో, బలమైన నాయకుడికి ఎప్పటికీ సాటి రాలేరు. పాండవులు పదునాలుగు ఏళ్లు వనవాసం చేసినా దుష్ట కౌరవుల నుండి రాజ్యం తిరిగి సంపాదించుకోగలిగారు కదా. అది దుర్యోధన దుశ్శాసన పతనం తరువాత పైనున్న భీష్మ ద్రోణాదుల లాంటి వ్యూహం కూడా ఫలించదు. ఇది తథ్యము, ఇదో మరో ఇది మరో నేటి భారతమే. అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను ఉద్దేశించి ఎవరో వాట్సప్ సందేశం పంపించారు, వారికి కృతజ్ఞుణ్ణి.
అంటే రాజకీయాలు ఏ కోణంతో చూస్తే ఆ కోణంతో అర్థం చేసుకోవచ్చు. అయితే రాజకీయాల్లో భారత రాజకీయాలు, అర్థశాస్త్రంలో కౌటిల్యుడు చెప్పిన రాజకీయాలు, తాజాగా పంచతంత్రంలో విష్ణువర్మ విష్ణు శర్మ చెప్పిన రాజకీయాలు, ఇవన్నీ కలగలిసి ఇప్పుడు రా ఆంధ్రప్రదేశ్లోనూ హస్తినలోనూ రాజకీయాలు నడుస్తున్నాయి. రాజకీయాలు ఎంతకాలం మిత్రలాభంతో నడుస్తాయి, ఎప్పుడు మిత్రభేదం ప్రవేశిస్తుంది, తమ ప్రాబల్య విస్తరణకు బీజేపీ ఎప్పుడు పవన్ కళ్యాణ్ కూటమి నుంచి బయటకు లాగి ఆయన్ని ఒక స్వతంత్ర శక్తిగా పెరగనిస్తుంది, పెరిగిన తర్వాత అది సూత్రం ఎప్పుడు తన సూత్రధారిగా తాను ఉంటూ కావా ఎప్పుడు కావాలంటే అప్పుడు పవన్ కళ్యాణ్ కిందకు లాగే నైపుణ్యాన్ని ఢిల్లీ పెద్దలు కలిగి ఉన్నారు. ఇది ఇటువంటి రాజకీయాల ద్వారానే దేశంలో అనేక రాష్ట్రాల్లో బీజేపీ విస్తరించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విస్తరించటానికి ఏం ప్రయత్నాలు చేస్తుందో చూడాలి.